Jagananna తొందరగా ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రం మొత్తం మళ్ళీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకోటి అడుగుతుంది ఇక్కడ, అన్న అత్యవసరంగా అన్న త్వరగా ముఖ్యమంత్రి అవ్వాలి. అన్న ఎలా త్వరగా ముఖ్యమంత్రి అవుతాడు? 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పటికి 19 నెలలు అయింది దాదాపు, ఇంకా 3 సంవత్సరాల 5 నెలలు ఉంది. సమయం గడవాలి కదా, 5 సంవత్సరాలకే కదా ఎలక్షన్స్ జరుగుతాయి. తెలియకుండానే నువ్వు పోటీ చేసి 2 సార్లు ఎమ్మెల్యే అయినావా నాకు అర్థం కాదు. అన్న త్వరగా గెలవాలి అంటే మీ చేతుల్లో ఉందా ఈసీ? అన్న త్వరగా సీఎం అయిపోవాలంట. కాలం ఎక్కడుందో ఎతుకో, అక్కడికి వెళ్ళి గట్టిగా తిప్పు, గరగర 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 గర వచ్చేస్తది, 5 సంవత్సరాలు అయిపోతది. అన్న త్వరగా సీఎం అయిపోవాలంట. అన్న ఎలా త్వరగా సీఎం అవుతాడు? బూతులతో రెచ్చిపోండి, వీలైతే నా కోసం చచ్చిపోండి అని కార్యకర్తలు ఉసుగొలుపుతూ ఉంటాడు. కాబట్టి అన్న త్వరగా సీఎం అయిపోతాడా? 2 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి మంత్రి అయిన నువ్వు రప్ప రప్ప అనే డైలాగులతో రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ ఉంటావు. కాబట్టి అన్న త్వరగా సీఎం అయిపోతాడా? పట్ట పగలు కత్తులతో వీరంగం చేస్తూ చిందులు వేస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. కాబట్టి అన్న త్వరగా సీఎం అయిపోతాడా? పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు మీద కర్కశంగా, అత్యంత కర్కశంగా ఒక జీవాన్ని కోసి చంపి మొండం నుంచి వస్తున్నటువంటి రక్తంతో అన్నకి అభిషేకం చేశారు. కాబట్టి అన్న త్వరగా సీఎం అయిపోతాడా? అన్న ఏ పక్క నుంచి త్వరగా సీఎం అయిపోతాడు?